ఎండమావులే జీవనదులై ఎడారులే పచ్చిక బయలై, ఎండమావులే జీవనదులై ఎడారులే పచ్చిక బయలై ఉల్లసించెనుగా. ఇది నీ దయ కాదా యెహోవా, ఇది నీ కృప కాదా? ఇది నీ దయ కాదా యెహోవా, ఇది నీ కృప కాదా? ఉనికి నశించిన ఇశ్రాయేలును సమకూర్చితివి, స్థిరపరచితివి. ఉనికి నశించిన ఇశ్రాయేలును సమకూర్చితివి, స్థిరపరచితివి. వాగ్దానములను నెరవేర్చుచును, వాగ్దానములను నెరవేర్చుచును. నీ కృప వారికి నొసగుచునుంటివి, నీ కృప వారికి నొసగుచునుంటివి. ఎండమావులే జీవనదులై ఎడారులే పాచిక బయలై, ఎండమావులే జీవనదులై ఎడారులే పచ్చిక బయలై ఉల్లసించెనుగా. ఇది నీ దయ కాదా యెహోవా, ఇది నీ కృప కాదా? ఇది నీ దయ కాదా యెహోవా, ఇది నీ కృప కాదా? ఎండిన భూమి సంతోషించెను, కస్తూరి వలె అడవియు పూసెను. ఎండిన భూమి సంతోషించెను, కస్తూరి వలె అడవియు పూసెను. లెబనోను కర్మేలు షారోనుల వంటి, లెబనోను కర్మేలు షారోనుల వంటి సొగసును దానికి నీ వసగితివి, సొగసును దానికి నీ వసగితివి.
ఎండమావులే జీవనదులై ఎడారులే పచ్చిక బయలై, ఎండమావులే జీవనదులై ఎడారులే పచ్చిక బయలై. అడవిని పోలిన నా హృదయమును నీ కృపవాక్య తొలకరి వలన, అడవిని పోలిన నా హృదయమును నీ కృపవాక్య తొలకరి వలన శుద్ధిపరచియు నూతన పరచి, శుద్ధిపరచియు నూతన పరచి, ఆత్మఫలము నొసగిన ప్రభువా, ఆత్మఫలము నొసగిన ప్రభువా, ఎండమావులే జీవనదులై ఎడారులే పచ్చిక బయలై, ఎండమావులే జీవనదులై ఎడారులే పచ్చిక బయలై ఉల్లసించెను ఆ, ఇది నీ దయ కాదా యెహోవా, ఇది నీ కృప కాదా, ఇది నీ దయ కాదా యెహోవా, ఇది నీ కృప కాదా, ఇది నీ దయ కాదా యెహోవా, ఇది నీ కృప కాదా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.